Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదా? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినం ప్రార్థిస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మను మీ కుటుంబాలని నిండారుగా దీవించునుగాక. ఈరోజు జన్మదినాన్ని అలాగే వివాహ దినాన్ని జరుపుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్త నామములో శుభాభివందనాలు. దేవుడు మిమ్మను నిండారుగా దీవించునుగాక. మంచిది. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తనలు ఐదు పన్నెండవ చరణాన్ని మనం చూస్తే, యెహోవా నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే, కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసింతురు. యెహోవా నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే అనేటువంటి మాటను తెలియజేస్తున్నాడు. చాలామంది అనుకుంటున్నారు మేమందరం నీతిమంతులమే అని. కానీ వాక్యం అంటుంది, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు. ప్రతి వ్యక్తి కూడా దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. ఏదో అవిధేయతను బట్టి, ఏదో ఒక వ్యసనాలను బట్టి ఆ వ్యక్తులు దేవుడిచ్చేటువంటి దీవెనను, ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటున్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు కల్వరి సిలువలో తన యొక్క ప్రాణాన్ని మనందరి కొరకు దారపోయట ద్వారా ఆయన యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, ప్రభువా నేను పాపిని, నన్ను కరుణించు అని ఎవరైతే విశ్వసిస్తారో, యేసు రక్తము ప్రతి పాపమును కడిగి నీతిమంతులుగా తీర్చునని లేఖనం సెలవిస్తూ ఉంది. కనుక క్రీస్తు రక్తధారల్ని ఆశ్రయించినటువంటి నీకు నెమ్మదిని, సమాధానం ఇవ్వటమే కాదు, విమోచనను, పాపక్షమాపణనిచ్చి నీ జీవితంలో నిజమైన శాంతిని, సమాధానాన్ని, దీవెనను, ఆశీర్వాదాన్ని అనుభవించడానికి కారణమవుతుంది. కనుక నీతిమంతులు నీ దేవుడు ఆశీర్వదించేవాడుగా ఉన్నాడు. ఆయన కేడెముతో వారిని దయతో కప్పేటువంటి వాడుగా ఉన్నాడు. వారి జీవితాలని ఆయన ప్రొటెక్ట్ చేసి కాపాడి భద్రపరిచేవాడిగా ఉన్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా యథార్థంతో నీతిగా నువ్వు నడుచుకున్నప్పుడు దేవుడు నిన్ను భద్రపరిచేవాడు. తన యొక్క ఆరోగ్యకరమైన రెక్కల నీడన నీకు ఆశ్రయమునిచ్చి నిన్ను నడిపించేవాడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక నీతిమంతులను ఆయన ఆశీర్వదించేవాడు. నాకు ఆశీర్వాదం లేదండి, దీవెన లేదని అనుకుంటున్నావేమో, నీవు లోకాన్ని విడిచిపెట్టి ప్రభు వైపు చూడు. నీతిమంతుడిగా తీర్చబడినప్పుడు తప్పక నీ జీవితంలో దేవుని దీవెనను, ఆశీర్వాదాన్ని నీ సొంతన చేసుకుంటావు. కనుక దేవుని వైపు చూస్తూ మన హృదయాల ప్రభువుకు అర్పించి ప్రార్థించుదాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. నీ వైపు చూస్తూ ముందుకు సాగే కృపను మాకు దయచేయండి. నాయన, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడన్నావు. అయితే నీ రక్తం ద్వారా మమ్మల్ని నీతిమంతులుగా తీర్చావు. అందుని బట్టి నీకు స్తోత్రాలు. నీతిమంతులు నువ్వు ఆశీర్వదించేవాడుగా ఉన్నావు. అందుని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ కృప కలిగిన హస్తానికి నీ ప్రియబిడ్డలను అప్పగిస్తున్నాం. వారిని దీవించి వర్ధలు చేయమని, వారి కుటుంబాలు నిండారుగా ఆశీర్వదించి నీ కృపలో నడిపించమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.